మతోన్మాదం అని అంటగట్టి ముస్లింల సంతుష్టీకరణ, క్రైస్తవుల సంతుష్టీకరణ వైపు వెళ్ళినటువంటి పార్టీల వ్యవహార శైలి కారణంగా సంతుష్టీకరణ పెరిగి అసంతృప్తిని హిందువులకి వ్యాప్తి చేసినటువంటిది కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టులు, ఇతర ఐఎన్డిఏ భాగస్వామి పక్షాలు. వాటితో ఇవాళ రెచ్చిపోతున్న ఓవైసీ ఏమంటాడు? మా మతస్థురాలు పిఎం కావాలంటాడు, హిజాబ్ ధరించిన అమ్మాయి పిఎం కావాలంటాడు. ఏ హిందువు ఆ మాట అంటలా. ఎన్నుకునేటప్పుడు ఎవరినైనా ఇప్పుడు ఆ అబ్దుల్ కలాంని ఆయనకి ఎందుకు తీసుకొచ్చి ఇచ్చారు? ముస్లిం అనినా కాదు కదా, సబ్జెక్టుని బట్టి. కానీ వీళ్ళు మతం ఆధారంగా గెలవాలంటున్నారు. ఇప్పుడు మతం ఆధారంగా మోడీకి ఓటేసామా? పరిపాలనా దక్షుడని వేశారు. జవహర్లాల్ నెహ్రూకి మతాధారంగా వేసామా? లేదే. కానీ ఇక్కడ నా మతం ఆధారంగా కావాలని చెప్పినోడు సెక్యులర్ ప్రభుత్వం అంటున్నాడు ఈ దేశంలో. ఇలాంటి డబుల్ స్టాండర్డ్ వాదాల్ని హిందువులు అంగీకరించట్ల, క్రమంగా అర్థం చేసుకున్నారు. హిందుత్వ అనేది కనుక పతనం అయితే ఏమవుతుంది? ఇప్పుడు మాలేగావ్ లాగా అవుతుంది. డెబ్బై శాతం ముస్లింలు ఉన్న చోట ఓన్లీ ముస్లిం మేయర్ కావాలా?
అవును.
అదే డెబ్బై శాతం హిందువులు ఉన్న చోట, ఇది డెబ్బై శాతం హిందువులు ఉన్న చోట ముప్పై శాతం మంది ముస్లింలు ఉంటే ఎమ్మెల్యే ముస్లిం కావాలా? గుంటూరు టూ చూడండి, గుంటూరు వన్, లేకపోతే కడప చూడండి.
అవును.
ఇలాంటి పరిస్థితులు వస్తుంటే ముస్లిం హిందువులు అర్థం చేసుకున్నారు.
అవును.
ఓర్ని మనం డెబ్బై శాతం మంది ఉండి కులాల వారీగా విడిపోతే వాడు ముప్పై శాతం మంది ఉన్నాడు నాయకుడు కావాలంటున్నాడా అంటే రేపు పొద్దున వాళ్ళు యాభై అయితే మాలేగా అయిపోతుంది.
అవును. హ్మ్.
కేరళలో ఒక జిల్లా జిల్లానే చీల్చేయాలంటున్నారు.
హ్మ్.
జిల్లాలో సగం మంది ముస్లింలు ఉన్నారట.